కేంద్ర,రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా అమలు చేస్తున్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కార్యక్రమంలో భాగంగా జగిత్యాల జిల్లాలోని జగిత్యాల అర్బన్ మండలం తిప్పనపేట గ్రామంలో ఇరవై లక్షలతో పల్లె దవాఖానా నిర్మాణానికి భూమి పూజ చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో ఫ్యాక్స్ చైర్మన్ మహిపాల్ రెడ్డి, మాజీ ఎంపీపీ ముసలపు లక్ష్మి, మాజీ సర్పంచ్ జయ రాజలింగం, రౌతు గంగాధర్, డిఈ మిలిందర్, ఎంపీఓ వాసవి, మాజీ ఏఎంసీ చైర్మన్ దామోదర్ రావు, మాజీ జెడ్పీటీసీ ఎల్లారెడ్డి, నాయకులు బాలముకుందం, నక్కల రవీందర్ రెడ్డి, భువనగిరి నారాయణ, వజ్రమ్మ, గడ్డం నారాయణ తదితరులు పాల్గొన్నారు.
నాకు తెలుసు కొంతమంది అధికారులు ఫోర్జరీలు కూడా చేసిన చూసిన, కానీ ఒకళ్ళను నష్టపెట్టడం నాకు ఇష్టం ఉండదు. కాబట్టి చాలాసార్లు చెప్పి చూసి చూసిపోతా, కానీ ముఖం మీద మాత్రం చెప్తా. సో మీడియా ద్వారా కావచ్చు, వినేటోళ్ళకు అర్థమవుతూ ఉండుంటుంది. ఎప్పుడైనా కానీ అధికారులు అంటే వాళ్ళు బాధ్యతగా పనిచేయాలి. అధికారులు బాధ్యతగా పనిచేసినప్పుడే ఆ గ్రామంలో డెవలప్ అవుతుంది. ఈ విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. దాంట్లో ఈ తిప్పనపేట గ్రామం ఇంతకుముందే చెప్పినట్టు జగిత్యాల పట్టణానికి అత్యంత దగ్గర ఉంది. తప్పకుండా ఈ గ్రామంలో రైతులకు ఎలాంటి కూడా నష్టం జరగకుండా ఉండాలనే ఆలోచనతోటి గతంలో మాస్టర్ ప్లాన్ అనేది వస్తే కూడా కంప్లీట్గా రద్దు చేయించడం, దాని మీద రకరకాలుగా పుకార్లు పుట్టించారు. మాస్టర్ ప్లాన్ జగిత్యాల పట్టణానికి సంబంధించే పునః సమీక్షించబడుతుంది అన్నారు. ఆ సమీక్షిద్దామన్న సందర్భంలో ఎలక్షన్ల కంటే ముందు చాలా కొంతమందికి ముందడిగా అడిగేనియరు మాస్టర్ ప్లాన్ అనేది. ఎందుకంటే తిప్పనపేటలో ప్రత్యేకంగా తెలవాలి. అదే అదే రకంగా గ్రామాలకు కూడా ఇవ్వాలి. పరిస్థితులను బట్టి మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో రైతులకు నష్టం అయితే కనిపించేది లేదు. కానీ ఏదైతే రియల్ ఎస్టేట్ ప్లాటింగ్ అవి చేసినప్పుడు మాత్రం నిబంధనలకు అనుగుణంగా పోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పుడు ప్రజాప్రతినిధులు లేరు. పారిశుద్ధ్యం విషయంలో కావచ్చు, ట్రాక్టర్ మెయింటెనెన్స్ కావచ్చు, మా సఫాయి కార్మికులకు జీతాలు ఇచ్చే విషయంలో కావచ్చు, కరెంటు బుగ్గలు పెట్టే విషయంలో కావచ్చు, ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. చిన్న మండలం అయింది. మరి మా గౌరవ అక్క ఎంపీపీ గారు రామారావు గారు ఉన్నారు, మా గంగారావు ఉన్నాడు, ఈ మండలానికి సంబంధించిన ముఖ్య నాయకులు. ఒకసారి ఆలోచించి ఈ మండలాన్ని ఏమైనా కొంత పునర్విభజన కూడా చేసుకోవాలి. మరీ ఐదు గ్రామాలతో మండలం అయింది, అప్పుడు కొద్దిగా ఆదరబాదరగా అయింది. ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కొన్ని విషయాల్లో మనం చెప్తే చాలా తక్షణం స్పందిస్తూ ఉన్నారు. మనం చెప్పిన రెండు గ్రామాలు కూడా ఇప్పటికే గ్రామ పంచాయతీలు అయినాయి. సో ఈ మండలాన్ని కూడా కొంత రీఆర్గనైజ్ చేసుకుంటే బాగుంటుంది. తిప్పనపేట తిప్పనపేటగానే ఉండని, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో శంకరపల్లి ఒక్కటి కలుపుకున్న అవసరానికి ఇక మిగతాది గ్రామ పంచాయతీగానే ఉంటుందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, కానీ గ్రామ పంచాయతీ పరిధిలో ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయో అవి ఒక క్రమబద్ధంగా జరిగితే ఈ గ్రామము ముందు ముందు డెవలప్ అవుతుంది. భూములు ఉన్న వాళ్ళకు కూడా రేపటి నాడు మంచి వాల్యూ వస్తుంది. గ్రామంలో ఉన్న వాళ్ళకు కూడా అన్ని రకాలుగా ఉంటుంది. దాంతో పాటుగా డబుల్ బెడ్రూమ్ ప్రాజెక్ట్ అప్పుడు కట్టాం. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ కడు పేదస్తులు కూడా ఉన్నారు. ఉన్నోళ్ళు భూముల ధరలు ఉండి బాగా ధనవంతులు ఉన్నారు, కడు పేదస్తులు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమంలో ఖచ్చితంగా నేను ఎక్కువ మందికి వచ్చే విధంగా చేస్తానని చెప్పి మన యువ నాయకులు మహేష్ గారికి, గంగాధర్ గారికి ఇద్దరు కూడా నేను మాట ఇచ్చిన.
రాలేదురా.
నిజమైన అర్హులు మీరు చెప్పండి, తప్పకుండా ఇక్కడ మన ఇందిరమ్మ ఇల్లు కూడా రేపటి నాడు తప్పకుండా ఇంకా లేని వాళ్ళకి ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఓహో డబ్బాలా ఎవరు?
Thank you అని.